అందరికీ నమస్కారము.
నమస్కారం, Today Vgr స్వాగతం.
ఇక్కడికి విచ్చేసిన సర్పంచులకి, నాతోటి ఎంపీటీసీలకి, మీడియా మిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఈ మీటింగు పెట్టడం పెట్టడానికి ముఖ్య కారణము, ఇక్కడ కొన్ని అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ప్రజా ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులకి గౌరవం లేకుండా పోతా ఉంది. ఒక పంచాయతీలో ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉందంటే ఖచ్చితంగా ఆ పంచాయతీ సర్పంచ్కి, వార్డు మెంబర్లకి, ఆ సెగ్మెంట్కి సంబంధించిన ఎంపీటీసీ సభ్యులకి ఖచ్చితంగా తెలియజేసే పద్ధతి ఒకప్పట్లో ఉంది. ఇప్పుడైతే ఆ పద్ధతులు, ఆ ఆనవాళ్ళు అనేటివి కనుమరుగయ్యాయి. ఎందుకంటే ఎవరో చెప్తారు, ఎవరో ఎవరో వచ్చి దాన్ని అమలు చేస్తూ వెళ్తూ ఉంటారు. కనిపించిన కనిపించే వాళ్ళకన్నా కూడా కనప కనపడని వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఇక్కడ ప్రభుత్వ అధికారులకి. కాబట్టి మేము ఈరోజు మీడియా ముందుకు వచ్చి మేము మా బాధని, మా ఆవేశాన్ని, మా మా యొక్క ఆలోచనని పెట్టడం జరుగుతుంది. గత గతంలో జరిగినట్టు జగనన్న సురక్ష, జగనన్న ఆరోగ్య సురక్ష, అలాగే మొన్న వచ్చిన మిచింగ్ తుఫాను బాధితులకు లబ్ధి అందజేయడము, ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర, ఇట్లాంటి ప్రోగ్రాంలు ప్రతి ఒక్కటి విలేజ్లో జరుగుతూ పోతూ ఉన్నాయి వన్ బై వన్. కానీ మాకు మాత్రం ఏ ఇంటిమేషన్ లేవు. మాకు మీరు వచ్చినా రాకపోయినా మేము జరుపుకొని పోతూ ఉంటాం. మాకు ఎవరో చెప్పారు మేము చేస్తున్నాం అంతే, ఒకటే మాట, వచ్చినా రాకపోయినా ఓకే రాలేదా మేము స్టార్ట్ చేసేస్తాం. ఎందుకు దానికి దాన్ని మేము అడిగితే దానికి మేము మా పద్ధతులు మేము చేసుకొని పోవాలా, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, అధికార మాకు పైనుంచి ప్రెజరు అధికారులు చెప్తున్నారు మేము చేయాలా. అట్లాగే ఇంకొక విషయం, ప్రజల చేత ఎన్నుకోబడ్డ మాకు మాకంటూ ఒక ఐడి ఐడెంటిటీ ఉంది. మేము దాన్ని మాకు విలేజ్లోకి వెళ్ళినా మాకంటూ ఒక గుర్తింపు ఉంది, మాకు వాళ్ళు ప్రజలు గుర్తిస్తారు. మేము సీఎం గారి ఫోటో వేసుకున్నట్టు మీ ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళం కదా, మాకు సమానంగానే మేము చెప్పట్లేదు. మాకు కూడా వాళ్ళతో మేము సార్ గారిది పైన వేసుకుంటాం, మాది కింద వేసుకుంటాం. కానీ బ్యానర్ల విషయమే తీయకూడదండి. ఎందుకు? మేము కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళమే కదా. ఎక్కడ ఏ ప్రోటోకాల్లో తీసినా కూడా మాకు కూడా ఉంటాయి ప్రతిదీ. కానీ మాత్రం అది మాత్రం వేయకూడదు. మేము ఈ బ్యానర్ వేయకూడదండి, ఇదే ఇచ్చారు, ఇదే వేయాల. ఎందుకు ఎందుకు వేయకూడదు? ఎందుకు వేయకూడదు బ్యానరు? వేస్తే తప్ప బ్యానరు. సర్పంచులు వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు, వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు కూడా వేయనివ్వరు. అదే మనం వీళ్ళు సర్పంచులు వెళ్ళి ఎవరికి చెప్పుకుంటారు? వచ్చి మా చెప్తారు. మేము వెళ్ళి ఎండిఓ గారిని అడగాల. అడిగితే దీనికి ఒక కొట్లాట, వేయకూడదు, ఇదే ఇచ్చారు, ఇదే మోడల్ ఇచ్చారు, ఇదే వెయ్యాల, ఇంకా ఈ ఒక్క మాట తప్ప ఇంకొక మాటే ఉండదు. ఎందుకు వేయకూడదండి బ్యానరు? మేమన్న మీటింగ్ తుఫాన్లో వచ్చిన బాధితులకు వా వా ఆ పంచాయతీలో ఉన్న విలేజెస్లో ఉన్న ఆ సర్పంచులకి, ఆ వార్డు మెంబర్లకి, ఎంపీటీసీ సభ్యులకి తెలుస్తుంది ఎంతమంది మన విలేజెస్లో నష్టపోయినారు, ఎవరికి ఇవ్వాలా, ఎవరు ఎవరికి ఇస్తే, ఎవరికి చెప్తే ఈ బాధ్యతలకు అందజే అందుతుంది అనే అనే విషయానికి వస్తే ఎవరికి ఇష్టాలు మండలం మొత్తం ఒక వ్యక్తి ఒక వ్యక్తికే అప్పగించారు. రేపు మండలం మొత్తం వచ్చి ఆ ఒక వ్యక్తే రేపు ఓట్లు వేయించేస్తారా? ప్రతి పంచాయతీలో తిరిగి ఆ ఒక వ్యక్తినే అడిగి మెంబర్స్ పెట్టారు. ఎంతమంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అంద అందని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మాకు లిస్ట్ ఇవ్వమంటే ఇవ్వలేదు, మమ్మల్ని వచ్చి ఒక్కరు సంప్రదించలేదు. రేపు మండలం మొత్తం తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేది ఆ పంచాయతీలో సర్పంచులకి, వార్డు మెంబర్లకి, ఎంపీటీసీలకి పడుతుందా, లేదా ఒకే వ్యక్తి వచ్చి గెలిపిస్తాడా జగన్మోహన్ రెడ్డిని? మాకు తెలియక అడుగుతున్నాము. మండలం మొత్తానికి ఒకరే ఉన్నారా? ఏ ఏ సర్పంచులు ఏ ఏ పంచాయతీకి సంబంధించి ఆ సర్పంచులకి తెలియదా? వాళ్ళకి బాధ్యతలు తెలీదా? ఎందుకు చెప్పరు? ఎందుకు పిలిపించి మాట్లాడరు? ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామంటే ఆ సర్పంచ్ ఖచ్చితంగా ఇంటిమేషన్ ఇవ్వాలి, పిలిచి మాట్లాడాలి. రేపు ఇది ప్రోగ్రామ్, సరే ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు, అర్బన్ రూరల్ కలిపి చేస్తున్నారు, మాకు చెప్పలేదు, ఎక్కడ పెడతారనేది చెప్పలేదు. ఎవరో ఆడతారు, ఎవరో చెప్తారు, ఏదో చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి మా మా విన్నపాలన్నీ మీడియా ముందర ఉంచాము. ఈ ఈ మీటింగ్కి అందరూ అటెండ్ అయ్యారు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా మా యొక్క బాధని మీ ముందు ఉంచామండి. ఈరోజు ఈ ఈ మీటింగ్ పెట్టడానికి కారణం కూడా మా హక్కులు మాకు కల్పించాలనే అంతే అనే తప్ప ఒకరి మీద దురుద్దేశంతోనూ ఇంకా ఇంకా వేరే వేరే విషయాలు అయితే లేవు.
మీ హక్కులకు భంగం కలిగిస్తున్న అధికారి ఎవరమ్మా?
ఎండిఓ గారే, ఇంకెవరు? అందరూ.
మీరు
నేను నా నాదొకటే కదండి, అందరిది కూడా ఇదే. ఒక బ్యానర్ విషయానికి వస్తేనే బ్యానరు ఇదే వెయ్యాలా, ఇంతే ఎందుకు వేయకూడదండి సర్పంచుల ఫోటోలు?
ఈ పార్టీలో ఏం లేకుండా పోయినారు.
ఈ పార్టీలో మేము కాదా? ఈ పార్టీ వ్యక్తులు కాదా? రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి ఫిబ్రవరిలో, ఎవరు కష్టపడే వాళ్ళు? అధికారులు వచ్చి, అధికారులు వాళ్ళ డ్యూటీలు చేస్తారు.
ఎంపీడీ
ఎవరు చేసేది? ప్రజాప్రతినిధులు కదా, గెలిపించుకోవాలి పార్టీని.
ఎంపీడీ చేస్తారు.
సమస్యను ఆమె దృష్టికి తీసుకెళ్లారా మీరు?
ఎన్నిసార్లు తీసుకెళ్ళాము, ఒకసారి కాదు చాలాసార్లు తీసుకెళ్ళాము.
మా సమాధానం ఏముంది?
ఇది మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, మేము ఇలానే చేయాలా ఇంతే.
మీరు ఉన్నా లేకుండా ప్రోగ్రామ్ అయితే చేస్తారు.
మేము ఉన్నా లేకపోయినా ప్రోగ్రామ్ జరిపించేస్తాం.
ఆమె తీరుసుకొని మాట్లాడు.
ఈ యొక్క సమస్య పై అధికారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళామండి, కలెక్టర్ గారికి చెప్పాము, ఆర్డీఓ గారికి చెప్పాము, అందరికీ చెప్పాము.
ఆమె తీరు సరి చేసుకోకపోతే మేము ఖచ్చితంగా.
ప్రస్తుతానికి మీరు కార్యక్రమాన్ని బహిష్కరించారని చెప్పి చెప్పారు, వాస్తవమేనా అది?
బా మేమేమి కార్యక్రమానికి బహిష్కరించలేదండి.
ప్రచారం.
మా బ్యానర్లు కూడా వేయించుంటే తెచ్చుండాము. ఇది మేమేమి ఒకరిని కించపరిచేటట్లు వేయించలేదు. అక్కడ అవతల బ్యానర్ ఎట్లా ఉందో ఆ బ్యానర్తో సమానంగా మేము సమానంగానే వేయించాం, కానీ ఎవరిని పక్కన పెట్టేది, ఎవరిని విమర్శించేటట్టు ఏమి వేయించలేదు. కావాలంటే బ్యానర్ కూడా చూపిస్తాం మేము.